ఓలా జరంతా ఓలా జరంతా జరంతా మన వీడియోలో కూడా జరంతా చూడుర్రోలా. ఇంతకు అందరు ఎట్లున్నారు, మంచిన్నారా? అందరు ఎట్లున్నారు అనేది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Welcome back to my YouTube channel Tunisha stories and vlogs and welcome back to another my new video. ఇంతకి ఇయ్యాల ముస్ట్ ఏంటంటే ఏముంటది అమ్మ, రోజు నువ్వు ఇవాళ జరంత రెడీ అయినట్టున్నావు గంతే కదా?
ఆ ఆ
గంతే గంతే. కాకపోతే మీరు అనుకున్నట్టు ఇక్కడ బయటికి కాదుల్లో మూడు రోజుల ట్రిప్ అయితే ఎత్తానా. ఎంతకి ఎక్కడికి ఏందని తెలుసుకోవాలంటే వ్లాగ్ అయితే మొత్తం చూసేర్రి, మస్తు ఉంటది. అప్కమింగ్ బ్లాగ్స్ కూడా క్రేజీగా ఉంటాయి. చూసే ముందు అయితే మన వీడియోకి like, share, subscribe for more videos.
First time నేనైతే మా భగత్ బాబు లేకుండా పోతున్నాను, మా ఆయన లేకుండా పోతున్నాను అని మస్తు బాధ అవుతుంది, కానీ తప్పట్లేదు, వెళ్ళాల్సి వస్తుంది. అబ్బో ఎన్ని రోజులు పోతున్నా అనేసి అనుకోకుర్రి. మళ్ళా ఇప్పటికే టైం వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది నైట్. అంటే చలికాలం కదా, తొందర చీకటి అయిపోయింది అనమాట. ఇంకా ఇప్పుడు వెళ్తున్నానా నేను, రేపు పొద్దుటికల్లా మా ఆయన వచ్చేస్తాడు అనమాట. సో ఇంక ఎక్కడికి వెళ్తున్నాను అనేసి అంటే మా మామయ్య వాళ్ళ కూతురు అయితే పెళ్ళి. ఆల్మోస్ట్ ఈ టైం కల్లా ఇంకా kurallu అయితే అయిపోవచ్చు. హల్దీ కన్నా అటెండ్ అవుతామని ఇట్లా ఎల్లో కలర్ అయితే వేసుకొని వెళ్తున్నాము.
ఈ
చీకట్లో నేను ఒక్కదాన్ని అయితే పోతలేనండి బాబు, నాతో పాటు మా పిన్ని కూడా వస్తుంది. ఇంకా పిన్ని నేను మహా కలిసి అయితే వెళ్తున్నాము.
ఒక్క
ఒక్కదాన్ని వెళ్ళంత సాహసం డే టైంలోనే చెయ్య, ఇంకా రాత్రిపూట నేనేం పోతా చెప్పు. వెళ్ళే ముందు అయితే పాలలో అటుకులేసి మహావాడికి అయితే తినిపించేసిండు మా ఆయన.
ఎర్రి
మళ్ళీ వెళ్ళేసరికి మేము ఏ టైం అవుతుందో ఏమో అన్నట్టుగా ఇంతంత కడుపులో పడేస్తే కాముగా ఉంటది అనేసి తినిపించేసినాము. మా భగత్ బాబు కూడా ఇవాళనే వచ్చేటోడు, కానీ రేపైతే ఆఫీస్ పని చిన్నగా ఉన్నదన్నమాట. అదంతా కంప్లీట్ చేసుకొని నెమ్మదిగా వస్తా అనేసి చెప్పిండు. ఇక నేను రేపు పోదామంటే పెళ్లి ముహూర్తం వచ్చేసి తెల్లారి గట్ల ఐదు గంటలకేనట. ఇక గంత పొద్దుగాల అందాలంటే ఇప్పుడు పోవాల్సిందే, మన గురించి తెలిసిందే కదా.
ఎందుకంటే
ఒకవేళ రేపే పోవాల్సి వస్తే నేను పోయేసరికి భరత్ కూడా అయిపోతుంది, అందుకే ఇలా పోతానా. మా చుట్టాలైతే అందరు అత్తరుల్లా మంచి మంచి వ్లాగ్స్ అయితే మీకు వస్తాయి. ఈ వ్లాగ్ కూడా ఏంటిదంటే హల్దీకి పెళ్లి కూతురు చేసింది అన్ని ఈ వ్లాగ్ లోనే ఉంటాయి. ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడుర్రి.
మా
మహాగాడికి అయితే డ్రెస్ బాగుంది కదా, కాకపోతే ఇది లెమన్ ఎల్లో కలర్, పసుపు కలర్ కూడా ఉంది కానీ ఈ డ్రెస్ అసలు వెయ్యట్లేమో. మొన్న సెకండ్ బర్త్డేకి తీసుకున్నాం, ఇంకా పొట్టిగా అయిపోతుంది అనమాట. ఇంకా అప్పుడప్పుడు వేస్తే అయిపోతుంది. ఇప్పుడు ఎట్లా చలికాలమే, మళ్ళీ నైట్ జర్నీ కదా, ఎక్కువ చీదర పెట్టుకోదు అన్నట్టుగా వేసినాను ఇంక ఈ డ్రెస్ అయితే.
వీడియో
వీడియో తీయడానికి నేను పోతే దాని బ్రెడ్ ముక్క నేను ఎడ ఉంచుకుంటున్నా అని ఒక్కటే పరుగులు పెడతానే ఉంది నాకు అందకుండా. మా మహాగాడి చూడుర్రి నా మీద ఎంత నమ్మకమో, ఆమె గుంజుకొని తింటా అనేసి. ఇప్పుడు ఇక్కడికి అయితే warangal కి వెళ్ళడానికి ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పడుతుంది. ఇంకా మా పిన్ని అయితే warangal కి అయితే వస్తా అంది. ఇంకా అక్కడ నుంచి ఇద్దరం కలిసి అయితే పోతాము. ఇంతకి మేము పోయే ఊరు ఎక్కడంటే అన్నారం. అన్నారం షరీఫ్ మీలో ఎంతమంది తెలుసు అన్నది కామెంట్ అయితే చేయండి. One of my favourite place అనేసి చెప్పుకోవచ్చు.
One
మా ఫ్యామిలీ వాళ్ళకైతే ఒక ఎమోషన్ అనమాట ఆ ఊరు వచ్చేసి, అంత ఇష్టము. అన్నారంలోనైతే దర్గా చాలా ఫేమస్. అక్కడ కందూర్లు ఎత్తా ఉంటారు అనమాట దేవుడి దగ్గర. మీకు ఐడియా ఉంటే కామెంట్ అయితే చేయండి. ఇంకా మా మహాబేబీని చూడండి, చలి పెట్టకుండా ఎట్లా ముస్తాబ్ చేసిందో. అది ఉంది కదా ర్యాబిట్ క్యాప్, అది తను చిన్నగా ఉన్నప్పుడు తీసుకున్నా నేను warangal ఎంజిఎం దగ్గర.
సో ఇంక ఇప్పటికి యూజ్ అవుతుంది అనమాట. అప్పుడు తలకే చిన్నగా ఉండి క్యాప్ పెద్దగా ఉండి అప్పుడు పెట్టలేదు, ఇంక ఇప్పుడైతే పర్ఫెక్ట్ గా సెట్ అయిపోయింది. మా భగత్ బాబు అయితే వద్దంట అంటే పానీపూరి అయితే తినిపించిండు. ఇక తిను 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 అనుకుంటా, అరే నాకు బస్సు పడదన్నా కూడా వినిపించుకోకుండా తినిపించిండు. పానీపూరి కట్లెట్ అయితే తిని ఇంక ఇక్కడ బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. మా ఆయనే వచ్చి దింపుతా అన్నాడు warangal కి. కాకపోతే మళ్ళీ చలిలో అక్కడ నుంచి ఇక్కడికి నువ్వేం తిరుగుతావులే నేనే వెళ్తా అనేసి ఇంకా బస్సు ఎట్లాగో ఫ్రీ బస్సే కదా అని ఎక్కైతే వచ్చేసిన warangal కి. నేను వచ్చేలోపే మా పిన్ని ఆల్రెడీ నాకు ఎదురుగా వచ్చేసింది. ఇంకా మేమైతే అన్నారం బస్ అయితే ఎక్కినాము. మేము చూడు డైరెక్ట్ అన్నారం పోయే బస్ కాకుండా తిరుక్కుంటా తిరుక్కుంటా పోయే బస్ అయితే ఎక్కినాం. నైట్ పూట కదా మాకైతే ఇంకా ఈ ఒక్క బస్సే దొరికింది. డైరెక్ట్ పోతే వన్ అవర్ పట్టేది, తిరుక్కుంటా తిరుక్కుంటా పోతే మాకు రెండున్నర గంటల జర్నీ అయితే పట్టింది. దగ్గర దగ్గర నాకు హైదరాబాద్ పోయినంత పని అయితే అయ్యింది.
మళ్ళా
మళ్ళా మళ్ళా డ్రెస్సులు చేంజ్ చేసుకునే పని లేకుండా మా పిన్ని కూడా ఎల్లో కలర్ కట్టుకొచ్చుకుంది. ఇంకా ముగ్గురం అయితే హల్దీకి సెట్ అయ్యేలాగా సెట్ చేసేసినాము. మేము వచ్చేసరికి అయితే దగ్గర దగ్గర పదకొండు అయినట్టుంది.
మో
అప్పటి వరకు అయితే kurallu అయితే పట్టడం అయిపోయింది. ఇంకా పెళ్లి కూతురుని అయితే చేస్తా ఉన్నారనమాట ఒక్కొక్కరు తనని ఒక్కొక్కరింటికి తీసుకెళ్ళి. ఇంకా మేమైతే ఇంత కడుపులో పడేసి తనని పెళ్లి కూతురు చేసే దగ్గరికి మేము కూడా వెళ్ళిపోయినాము. పెళ్లి కూతుర్ని చేసేది మీకు ఏమన్నా ఐడియా ఉందా? మీ సైడ్ ఇట్నే చేస్తారా కూరల రోజు లేదా అన్నది అయితే కామెంట్ చేయండి. ఇక్కడనైతే మా కావ్యం దగ్గర దగ్గర ఇరవై ఇరవై ఒక మంది పెళ్లి కూతుర్ని అయితే చేసిర్రు. వామ్మో మా సైడ్ అయితే గంతమంది అయితే చేయరు, ఐదారుగురు చేసుడే ఎక్కువ. కానీ అంతమంది చేయడం నిజంగా గ్రేట్ కదా అసలుకి. మా మహాబేబీ అయితే తోటి పెళ్లి కూతురు అయిపోయింది. పెళ్లి కూతురికి బొట్టు పెట్టి అక్షంతాలు వాళ్ళు ఎట్లా ఎత్తే అట్లా ఎత్తుంది. వాళ్ళు చేసిన ప్రాసెస్ అంతా మధ్యరాత్రి పన్నెండు అయినా కూడా నిద్ర అయితే వత్తలేదు ఆమెకి. ఇక వాయిస్ ఓవర్ కాదు కానీ ఇక గట్నే చూడుర్రుల్లా మా మాటలు ముచ్చట్లు ఎట్లున్నాయి అన్నది డైరెక్ట్ గా.
షో పెద్దమ్మ ఏది కనబడుతుంది?
వీళ్ళు భోజనాలకు రెడీ అయినట్టు కూర్చున్నారు గాయస్.
నేనేనా?
ఏ లైట్ లైట్
ఇక్కడ చూసుకోండి. ఓకే అండి.
ఒరే బాబు ఆగండి బాబు, ఆగవే గంట సార్ తీసా వీడియో ఇట్లా తీ వీడియో ఫోన్ ఇట్లా పట్టుకోటిగా.
ఓకే, మీరు వెనక.
ఇంకా హల్దీ సెటప్ అయితే అంతా స్టార్ట్ అయిపోయింది అనమాట. పెళ్లి కూతుర్లు అదంతా చేసేసరికి అయితే ఒకటి దాటిపోయింది. హల్దీ స్టార్ట్ అయ్యేసరికి మధ్యరాత్రి రెండు అయితే అయ్యింది. తెల్లారగట్ల ఐదు గంటలకి పెళ్ళి. ఇంకా ఇక్కడ ఫోటోలో కనిపిస్తున్నాడు కదా, సారీ వీడియోలో కనిపిస్తున్నాడు కదా, వాడు వచ్చేసి పెళ్లి కూతురు వాళ్ళ తమ్ముడు. ఇంకా అక్క కోసం అయితే చన్నీళ్ళు చలికాలం కదా అన్నట్టు వేడి నీళ్ళు కాగిపిచ్చి మరీ అలా పోసిండు అన్నిట్లల్లా.
మనకి స్టేటస్ కట్టినా
స్పెడ్స్ స్పెడ్స్ అయ్యి ఇటు ఇయ్యి ఒకసారి, ఇటు ఇయ్యి, ఇటు
ఫోటో తీయట్లేదు వాడు, ఫోటో పోజిస్తాడు,
ఫోటో అంటే ఆ ఫోటో పోజిస్తాను.
అదే
పాపం ఇంతకన్నా
తిట్టుకుంటాడు. హాయ్ గాయస్, మా దీపక్ నాకు స్పెట్స్ వచ్చినాయి గాయస్.
అందుకనే చేయొస్తుందిగా. దాంట్లో స్పేస్.
పాపం వాడు ఫోటో ఫోటో తీస్తా. కళ్ళు విగ్గపోయినాయి. ఏమైంది?
నవ్వు పట్టి పన్ను
కాదు, స్పెట్స్ పెట్టుకున్నాను.
కాదు, స్పెట్స్ అట్లా కాదు.
ఇవన్నీ పండ్లు కనబడతాయి కదా.
నవ్వుతూ పళ్ళు కనపడకపోతే
మా అక్క కళ్ళు పోయినాయి గాయస్. నా కళ్ళు కళ్ళన్నీ విగ్గపోయినాయి గాయస్. ఎక్కువ షూట్ చేయలేకపోయినా because అంటే సౌండ్స్ ఉంటుండే అనమాట, కాపీరైట్ వస్తుంది ఎట్లా వీడియోస్ తీసినా కూడా అన్నట్టు ఇంకా లైట్ తీసేసుకున్నాను అనమాట. కొన్ని కొన్ని మూమెంట్స్ మాత్రమే నేనైతే షూట్ చేసేసినాను. ఏదేమైనా సరే మనకైతే డ్యాన్స్ ముఖ్యం మిగులు అన్నట్టు హల్దీ కూడా రెండున్నర మూడు గంటల వరకు డ్యాన్స్ అయితే మన వాళ్ళు అయితే సించి పడేసిర్రు. కాకపోతే నేను తీయలేకపోయినా. కాకపోతే రేపటి పెళ్లి వ్లాగ్ అయితే మంచిగా షూట్ చేస్తాను అనమాట. పెళ్ళికి భరత్కి అంతా మా వాళ్ళతో దద్దరిల్లిపోతుంది. వ్లాగ్ అయితే క్రేజీగా ఉంటుంది గాయస్. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీకైతే ఈ వీడియో నచ్చింది అనేసి నేను అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే ఈ వీడియో. బాయ్.